ఈ ఆ, manchu vishnu kannappa అనే మూవీ భారీ బడ్జెట్తో తీశారండి.
ఉమ్.
మంచు విష్ణుకి అంత మార్కెట్ ఉందా అంటే ఏం చెప్తారు మీరు?
కాదు కాబట్టే ప్రభాస్ని రిక్వెస్ట్ చేసుకున్నాడు నాలుగైదు రోజులు.
ఆ.
కాదు కాబట్టే అక్షయ్ కుమార్ని రిక్వెస్ట్ చేసుకున్నాడు. అతను తెలీదా? మనకంటే బాగా తెలుసు. వాళ్ళిద్దరిని చెరుకు ఒకటి శివుణ్ణి ఇంకొకటిని భక్తుడిని కింద పెట్టి మధ్యలో ఇతను ఏదో చేశాడు kannappa కింద. అర్థమైందా మీకు?
ఆ.
అతను ప్రమోట్ చేసుకోవడం కోసం తీసిన సినిమా ఇది. మీకు అర్థమైంది ఇప్పుడు మీకు? అంచేత అతనికి మార్కెట్ ఉందా లేదో అతనే చెప్తాడు, నాకు లేదని అంటాడు.
సో వాళ్ళని ప్రమోట్ చేసుకుంటూ ఇతన్ని ప్రమోట్ చేస్తున్నాడా?
వాళ్ళని పెట్టుకుంటే ఇతను ప్రమోట్ అవుతాడు అంతే.
పెట్టుకుంటే ప్రమోట్ అవుతుందని. ఆ.
ఇప్పుడు అక్కడ అతను చాలా పెద్ద యాక్టర్ కదా అతను, అక్షయ్ కుమార్.
అవునవును. ఆ.
ఇక్కడ వచ్చి Prabhas is the pan India original pan India hero అతను.
ప్రభాస్. అవును
అంచేత వాళ్ళిద్దరు రిక్వెస్ట్ చేసుకున్నాడు. ప్లస్ mohan babu గారు కూడా అడుగుతారు. అడిగితే సర్లే వాళ్ళ పెద్ద వాళ్ళ పెద్దనాన్నగారు యాక్ట్ చేసిన సినిమాయే కదా అది, భక్త kannappa బాపు గారి డైరెక్షన్లో, సర్లే చేద్దామని చెప్పేసి ఒప్పుకున్నాడు.
అవును అవును అవును.
ఎవరో మన అది డెఫినెట్గా హెల్ప్ చేసే ఉద్దేశంతో ఒప్పుకున్నాడు. యాక్చువల్గానే యాక్చువల్గా ప్రభాస్ ఫ్యాన్కి ఇష్టం లేదు, బట్ అయినా కూడా అటువంటి సినిమాలు కొన్ని కొన్ని చేయాలి గెస్ట్ క్యారెక్టర్గా. ఎక్కడ హాలీవుడ్లో చేస్తూ ఉంటారు, రాబర్ట్ డీనైరో, పెద్ద పెద్ద రిచర్డ్ డ్రైవ్
సో వీళ్ళని పెట్టుకొని ఇతన్ని ఇతను ప్రమోట్ చేసుకుంటున్నాడు మంచిగా.
అంతే. అతన్ని ప్రమోట్ చేసుకుని బిజినెస్ చేసుకుంటున్నాడు.
సింపుల్ లాజిక్ అది. ఆ, ఆ.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కట్టిన స్కూల్ని ద్వారా పేరుతోటి ఇక్కడ సెంట్రల్ స్కూల్ పెట్టాడు. కాకపోతే అది క్లిక్ అవ్వలేదు. ఆర్కిడ్స్ లాంటి స్కూల్ ఇక్కడ పెట్టాడు, అది క్లిక్ అవ్వలేదు.
అవును, ఇక్కడ ఉంటే జూబ్లీ హిల్స్లో, మాదాపూర్, సారీ మాదాపూర్లో ఉంది.
ఎందుకంటే వాళ్ళ ముందు వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయారు ఆర్కిడ్స్ అని.
ఆ.
ఇంకా అట్లా అలాగే ఇది కూడా ట్రై చేస్తాడు సినిమాలో. వాళ్ళ నాన్నగారి పేరు ఉంది, వాళ్ళ నాన్నగారి ద్వారా మెల్లిగా అడిగిస్తాడు. mohan babu గారు చాలా డిప్లొమాటిక్గా బిహేవ్ చేస్తాడు. మీకు చిరంజీవి చేసినా కూడా ఈయన కూడా ఈయన గో గెటర్ అంటారు అనమాట. వెళ్ళి సాధించుకోగలడు.
ఆ.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో కలవాలంటే కలిసిపోతాడు, కలిసి వస్తాడు.
ఆ.
అది ఎలా కలుస్తాడో వాళ్ళ యొక్క ఆయన కాంటాక్ట్స్ ఎలా ఉంటాయో తెలియదు, కానీ is very well maintained organised person, చాలా ఆర్గనైజ్డ్ పర్సన్ తను.
అదేలేండి.